ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్ చూడండి, అన్ని లైట్ కలర్స్. మీకు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో చూడండి. ఈ శారీ వచ్చి ఇలా పూర శారీ వచ్చి ఈ టైప్లో ఉంది. దీంట్లో ప్రింట్ కూడా వచ్చి డార్క్ కలర్లో వచ్చి ఉంది మనకి. ఇప్పటి వరకు వచ్చి అన్ని మనం జార్జెట్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ చూసాం కదా. ఇవి వచ్చి చూడండి మనకి ప్యూర్ కాటన్లో వచ్చి మనకి బ్యూటిక్ కలెక్షన్స్ అంటారు కదా, అవి వీటిలలో అయితే సెట్ తీసుకుంటే డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్, మీకు లాభం వచ్చే కలెక్షన్స్. ఒకటే డిజైన్లో మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని, ప్రతి ఒక్క శారీకి ఇలా లట్కొని వస్తుంటాయి. ఆ ప్రింట్ కూడా కావాలంటే కూడా ప్రింటెడ్ శారీస్ మోస్ట్లీ వచ్చి మన సౌత్ ఇండియన్లో నడిచే కలెక్షన్స్ అండి ఈ శారీస్ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ మీకు చాలా అంటే చాలా ఉన్నాయండి, చెప్పలేము అన్ని ఉన్నాయి. ప్యూర్ డిజిటల్లో వచ్చి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, ప్యూర్ డిజిటల్ శారీస్ కూడా మన దగ్గర వచ్చి ఉన్నాయి. దీంట్లో మీకు సెట్లో వచ్చి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అని ఉంటాయి. మళ్ళీ ఇలా మొగ్గం వర్క్ వచ్చి ఇగో ఇలా బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చి ఈ టైప్లో ఉంటుంది. శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటుంది అండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి శారీస్ చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. My self నవీన. నేను Vastraloc టెక్స్టైల్ నుంచి మాట్లాడుతున్నానండి. Vastraloc టెక్స్టైల్ అంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి సూరత్లో. సూరత్ స్టేషన్ నుంచి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల దూరంలో ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్. వీళ్ళది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి కలెక్షన్స్ ఉంటాయి. కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. అవి కూడా మీకు హోల్సేల్ రేట్లో ఉంటాయి. మీకు శారీస్ కావాలన్నా, పెట్టికోట్స్ కావాల్సన్నా, బ్లౌజ్ పీసెస్ కావాలనుకున్నా మీకు ప్రతి ఒక్కటి kurtis, leggings, two pieces, three pieces ప్రతి ఒక్క కలెక్షన్స్ ఇక్కడ హోల్సేల్లో దొరుకుతాయి. ఇంకోటి వచ్చి మీకేమన్నా డిజైన్స్ కావాలన్నా కానీ అవి కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకోవచ్చు. ఒకవేళ బాక్స్ ఐటమ్స్ కావాలన్నా, ఒకవేళ బాక్స్ ఐటమ్స్ లేకున్నా ఆ శారీస్కి మీరు బాక్స్ కావాలన్నా కూడా అవి కూడా ఉంటాయండి. నేను ఇప్పుడు కొన్ని కొన్ని శారీస్ మీకు చూపిస్తాను, అది కూడా ఓపెన్ చేసి చూపెట్టలేను, కొద్ది కొద్దిగా చూపిస్తాను. ఎక్కడ ఏ శారీస్ ఏ సెక్షన్ ఉంటుందని అది కూడా చూసుకోండి. ఇంకోటి మీరు ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. లేదండి మేము ఆన్లైన్లో కాదు, మా బడ్జెట్ మంచిగా ఉంది, మేము సూరత్కి వచ్చి చూసి తీసుకోవాలనుకున్న వాళ్ళు సూరత్ విజిట్ కూడా చేయొచ్చు. దానికి కూడా మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. సూరత్ టెక్స్ సూరత్ స్టేషన్కి వచ్చి ఒక మిస్ కాల్ ఇచ్చినా నడుస్తుంది. వాళ్ళు మీకు లొకేషన్ పంపిస్తారు. లొకేషన్ మీకు అర్థం కాదు, మేము ఫస్ట్ సూరత్కి వచ్చామంటే వీళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళ స్టాఫ్ని కూడా పంపిస్తారు. దాని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మన తెలుగు వాళ్ళు అనేది ఇక్కడ ఉంటారు. మీరు ఏది చూసిందో అదే కలెక్షన్స్, మీ ఇంటికి వచ్చే కలెక్షన్స్ అవే. ఏదైనా ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం పడండి, మనకి ఐడియా గురించి కొన్ని కొన్ని కలెక్షన్స్ మీకు నేను చూపిస్తాను. ఇంకోటి వచ్చి స్టార్టింగ్ రేట్ ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ థౌజండ్ రేంజ్ వరకు మీకు అన్ని కలెక్షన్స్ అన్ని దొరుకుతాయి. కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ఇంకా ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇగో ఈ టైప్లో ప్యూర్ జార్జెట్లో వచ్చి ఉంటాయి కలెక్షన్స్. ప్యూర్ జార్జెట్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి. మీకు తెలుసు సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ వీడియోస్లో మనము ప్రతి ఒక్క కలెక్షన్స్ అని చూపెట్టలేము, కొన్ని ఐడియా గురించి చూపిస్తున్నాము. ఇంకా మీకు ఇంట్రెస్టెడ్ ఉంది, ఒకవేళ మాకు ఈ కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఏదైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇగో ఈ టైప్లో వచ్చి ఉంటాయి ప్రతి ఒక్క శారీ వచ్చి ఇగో ఈ టైప్లో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చి ఇలాంటి ప్రింటెడ్ శారీస్ ఉంటాయండి. మనకి కట్టు గురించి మాట్లాడాలంటే భయపడాల్సిన అవసరం లేదు. మన తెలుగు వాళ్ళకి అందరికీ కావాల్సిన కట్టు six point thirty meters compulsory ఉంటుంది. ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్ చూడండి, అన్ని లైట్ కలర్స్, మీకు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో చూడండి. ఈ శారీ వచ్చి ఇలా పూర శారీ వచ్చి ఈ టైప్లో ఉంది. దీంట్లో ప్రింట్ కూడా వచ్చి డార్క్ కలర్లో వచ్చి ఉంది మనకి, red and navy blue కలర్లో వచ్చి ఇలా లెహరియా టైప్లో వచ్చి కొంచెం డిఫరెంట్లో ఇవి ఉన్నాయి. మనకి టర్కీ సిల్క్లో కావాలంటే టర్కీ సిల్క్లో కూడా మనకి చాలా ఉన్నాయి. చాలా మంది వచ్చి ఇగో ఈ టైప్లో కూడా శారీస్ అడుగుతుంటారు కదా, టర్కీ కావాలన్నా, షిఫోన్ కావాలన్నా, జోర్జెట్, దాని రేనియల్, ప్రతి ఒక్క క్వాలిటీ అనేది ఇక్కడ ఉంటాయి. ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ రేట్లో ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి ఇగో ఈ టైప్లో కూడా ఉంటాయి. చాలా మంది ఇలాంటివి లైక్ చేస్తారు కదా, ఇగో ఈ టైప్లో కూడా ఉంటాయి. ఇంకా మనకి బ్రాసో డిజైన్స్ కావాలంటే మనకి బ్రాసో డిజైన్స్ కూడా ఉంటాయి. బట్ ఇక్కడ ఎలా అంటే సింగిల్ సింగిల్ పీస్ అనేది వీళ్ళు అస్సలకే ఇవ్వరు. ఏది తీసుకున్న బల్క్ ఒక మినిమం ఆర్డర్ ఉండాలి. మినిమం ఆర్డర్ వచ్చి వీళ్ళది టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో వీళ్ళు కంపల్సరీ పంపుతారు మీకు. ఫస్ట్ మీరు కొద్దిగా మాల్ తీసుకొని చూడవచ్చు. ఇగో ఈ టైప్లో వచ్చి చూడండి ఎంత బాగున్నాయి. బ్రాసోలో కూడా మీకు చాలా ఉన్నాయి. మనకి షిఫాన్ కావాలంటే ఇగో చూడండి బ్రాసోలో ఇలా మీకు ఎంత మంచిగా వచ్చి బార్డర్ వచ్చిందో చూడండి. దీంట్లో దీని గురించి మాట్లాడాలంటే బార్డర్ గురించి పట్టు బార్డర్ లెక్క వచ్చి ఈ టైప్లో ఉంది. చాలా డిజైన్స్ ఉన్నాయి, మనం చెప్పలేనన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇగో ఈ టైప్లో ఉన్నాయి. ఇంకా ఇవి కాదు, ఇంకా ముందట వచ్చి మనకి చాలా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చి చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. ఇది కూడా వచ్చి మనకి ఇగో ఈ టైప్లో వచ్చి ఇగో ఈ టైప్ కలెక్షన్స్ కూడా మనకాడ ఉన్నాయి. ఇవి ప్యూర్ వెట్లెస్ జోర్జెట్ శారీస్ అంటారు కదా, అవి మనకి ఇంకా ప్రింటెడ్ శారీస్ అంటే ఇంకా మనం చెప్పలేము అలాంటి శారీస్ అండి. ఇగో ఈ టైప్లో వచ్చి చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఈ శారీస్ ఓపెన్ ఎందుకు చేయలేమంటే ఈ శారీస్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ కాని శారీస్ అండి. శారీస్ కి పళ్ళుకి వచ్చి ఈ టైప్లో లట్కన్స్ ఉంటాయి. మనకు వచ్చి ప్యూర్ డిజిటల్ అంటారు కదా, ఆ ప్రింట్ కూడా కావాలంటే కూడా ప్రింటెడ్ శారీస్ మోస్ట్లీ వచ్చి మన సౌత్ ఇండియాలో నడిచే కలెక్షన్స్ అండి ఈ శారీస్ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ మీకు చాలా అంటే చాలా ఉన్నాయండి, చెప్పలేము అన్ని ఉన్నాయి. ప్యూర్ డిజిటల్లో వచ్చి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, ప్యూర్ డిజిటల్ శారీస్ కూడా మన దగ్గర వచ్చి ఉన్నాయి. దీంట్లో మీకు సెట్లో వచ్చి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ అని ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అని ఉంటాయి. కింద వచ్చి సాటిన్ బోర్డర్లకు ఈ టైప్లో ఉన్నాయి. మనకి ఇంకోటి వచ్చి దీంట్లోనే మీకు ఒకవేళ డిఫరెంట్గా కలంకారీ టైప్లో ఇప్పుడు మనకి నడిచేది ఎలా డోలా సిల్క్లో వచ్చి సీక్వెన్స్ బోర్డర్ వచ్చి అది, కానీ ప్రతి ఒక్క క్వాలిటీ అనేది వేరే ఉంటుంది. డోలా సిల్క్లో ప్రతి ఒక్క క్వాలిటీ వేరే ఉంటుంది, కానీ వీళ్ళు మెయింటైన్ చేసే క్వాలిటీ అయితే చాలా బెస్ట్ కలెక్షన్స్. ఇది వచ్చి చూడండి Kalamkari and white and black black కాంబినేషన్లో వచ్చి ఇగో ఈ బోర్డర్ వచ్చి ఈ టైప్లో ఉంది. దీంట్లో ఇంకా కలర్స్ గురించి మాట్లాడాలంటే ఇగో ఇవన్నీ కలెక్షన్స్ ఇగో ఈ టైప్లో ఉంటాయి. మనకి ఇంకోటి ఇక్కడికి వచ్చి పట్టు శారీస్ కూడా ఉంటాయండి. పట్టు శారీస్ కూడా వీళ్ళకి వచ్చి మంచి రేట్లో వచ్చి ఉంటాయి. రేట్ గురించి మాట్లాడాలంటే పట్టు శారీస్లో ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్. మళ్ళీ ఇలా మొగ్గం వరకు వచ్చి ఇగో ఇలా బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చి ఈ టైప్లో ఉంటుంది. శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటుంది అండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి శారీస్ చూడండి, చాలా అంటే చాలా హెవీ హెవీ కలెక్షన్స్ వచ్చి ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే ఇంకా అసలు మీరు ఎంక్వైరీ చేస్తే మీకే తెలిసిపోతుంది, అంత చాలా మంచి కలెక్షన్స్ అండి. ఇగో ఈ శారీ చూడండి, మొత్తం ప్రింటెడ్ శారీ అండి. ఇది మొత్తం digital print saree, border వచ్చి బిగ్ బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇప్పటి వరకు వచ్చి అన్ని మనం జార్జెట్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ చూసాం కదా. ఇవి వచ్చి చూడండి మనకి ప్యూర్ కాటన్ లో వచ్చి మనకి బ్యూటిక్ కలెక్షన్స్ అంటారు కదా, అవి వీటిలలో అయితే సెట్ తీసుకుంటే డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ మీకు లాభం వచ్చే కలెక్షన్స్. ఒకటే డిజైన్ లో మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని ప్రతి ఒక్క శారీకి ఇలా లట్కొని వస్తుంటాయి. ఇగో పట్టు శారీస్ ఇగో ఈ టైప్ లో అంటే ఈ టైప్ లో ఉంటాయి. చాలా హెవీ కలెక్షన్స్. కలెక్షన్స్ గురించి అయితే అసలు మాట్లాడలేము. కం కావాలంటే మనకు ఒక five hundred six hundred designs తోటి ఇక్కడ మనకి pure Kalamkari and soft silk fabric తోటి ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్ అవే అండి, ఇవన్నీ న్యూ న్యూ లాంచ్ అయ్యేటివి. ఇంకోటి వచ్చి కాటన్ శారీస్లో మనకి నార్మల్ ఎప్పుడైనా ప్లెయిన్ చూసారనుకుంటా, బట్ ఇలాంటి కలెక్షన్స్ అసలు చూడలేదు. దీనికి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి కట్ లెంత్ అన్ని టోటల్ ఉంటాయి. మనకి బ్లౌజ్ వచ్చి ప్రతి కాడ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటాయి, బట్ ఇక్కడ వచ్చి అలా కాదండి. మనకి బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే కంపల్సరీ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఇగో ఇది వచ్చి చూడండి కొంచెం డిఫరెంట్గా ఇది ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్. కాటన్లో కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇగో ఇవన్నీ కాటన్, ఇవన్నీ వచ్చి మనకి ఫ్యాన్సీ బ్లౌజ్లో శారీస్ కావాలన్నా ప్లెయిన్ శారీస్ ఉండి మనకి అలాంటి కావాలంటే అవి కూడా ఉంటాయి. ఇగో చూడండి ఇలాంటి పట్టు శారీస్ కూడా ఉంటాయి. బాక్స్ ఐటమ్స్ కావాలంటే ఇగో ఈ టైప్లో మనకి యూనిఫామ్ శారీస్ కూడా ఉంటాయండి. ఇంకొక విషయం, మీకు ఆన్లైన్లో తెప్పించుకోవాలంటే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. సిఓడి ఆప్షన్ కూడా ఉంది. థర్టీ పర్సెంట్ పేమెంట్ చేసి సెవెంటీ పర్సెంట్ మీ ఇంటికి వచ్చినాక ఇవ్వచ్చు. ఇలాంటి వీడియోస్ గురించి మీకు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.